So good evening everyone. జనవరిలో నిర్వహించినటువంటి CDPO and EO, Child Development Project Officer and Extension Officer పరీక్షలు రద్దు కావడం జరిగింది. సో యాక్చువల్గా దీని రిజల్ట్ కోసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు పేపర్ లీకేజ్ అయినప్పుడే ఈ ఎగ్జామ్స్ కూడా రద్దు అవుతాయి అని అన్నారు. కానీ వీటిని అప్పుడు ఉన్నటువంటి టీఎస్పిఎస్సి CDPO EO ఎగ్జామ్లను రద్దు చేయలేదు. కానీ అప్పుడు జరిగినటువంటి ఈఓ ఎగ్జామ్స్, అప్పుడు జరిగినటువంటి గ్రూప్ 1 ఎగ్జామ్స్, అప్పుడు జరిగినటువంటి DO exams అన్నీ రద్దు అయినాయి, మళ్ళీ కూడా పెట్టారు. అయితే CDPO, EO exams, extension officer exams paper leak కాలేదు కావచ్చు అని ఆపారు. బట్ ఇప్పుడు అంతిమంగా పేపర్ లీకేజ్లో CDPO, EO పేపర్లు కూడా ఉన్నాయని తేల్చారు. సో ఇప్పుడు ఆ పేపర్లను కూడా ఎగ్జామ్స్ని రద్దు చేయడం జరిగింది. సో మళ్ళీ త్వరలో టీజీపీఎస్సి, అంటే గతంలో ఉన్నటువంటి టీఎస్పిఎస్సి, ఇప్పుడే టీజీపీఎస్సి, అంటే తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరొక కొత్త డేట్లను అనౌన్స్ చేసి ఎగ్జామ్స్ పెట్టిన తర్వాతనే రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో త్వరలో ఆ రిజల్ట్స్ కూడా అనౌన్స్ చేస్తామని టీజీపీఎస్సి వెబ్ నోట్ను రిలీజ్ చేయడం జరిగింది. టీజీపీఎస్సి ద్వారా వచ్చినట్టు గతంలో కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వకపోవచ్చు, లేదా ప్రభుత్వం మొత్తానికే ఎగ్జామ్ రద్దు చేసి నోటిఫికేషన్ రద్దు చేస్తే కొన్నింటిని కలిపి మళ్ళీ ఇవ్వచ్చు. కానీ ప్రస్తుతం ఉన్నంత వరకు అయితే ఓన్లీ ఎగ్జామ్ను రద్దు చేయడం జరిగింది. కాబట్టి మళ్ళీ కొత్త డేట్లను ఇచ్చి అప్పుడు ఎవరెవరైతే అప్లై చేశారో మళ్ళీ వాళ్ళకి హాల్ టికెట్స్ ఇచ్చి ఎగ్జామ్స్ పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. సో మరొకసారి మీరు ప్రిపరేషన్కు సిద్ధం కావాలి. సో టీజీపీఎస్సి నిర్వహించేటువంటి మీకు CDPO కావచ్చు, EO కావచ్చు, రెండిటికి సిలబస్ ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది. సో రెండు కూడా రెండు పేపర్లలో ఉంటాయి. మీరు గతంలో రాసిన వాళ్ళే మీకు తెలుసు కాబట్టి సో మీకు పూర్తి సిలబస్ మన LEZEND CLASSES యాప్లో కూడా అవైలబుల్లో ఉంది. యాప్లో ఉన్న ఈ క్లాసులని మీరు తీసుకొని మీరు కూడా విజయం సాధించవచ్చు. మీకు కావాల్సిన ఎగ్జామ్స్ అవన్నింటినీ కూడా LEZEND CLASSES యాప్లో త్వరలో అప్లోడ్ చేయబోతున్నాం. మీరు తప్పకుండా మళ్ళీ సీరియస్ ప్రిపరేషన్లోకి వచ్చి ప్రిపేర్ అవుతారని ఆశిస్తున్నాం. Wish you all the best. Good luck.